జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు మాసం సింహరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. యుగదాయకమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి, అనుకూలవంతమైనటువంటి ఫలితాలు కూడా ఉన్నాయి. అయితే మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా కొన్ని రాస్తూ వస్తూ ఉన్నటువంటి కారణంగా వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించి మీరు తీసుకునేటువంటి నిర్ణయాలే సమీపమైనటువంటి భవిష్యత్తులో అవి మంచిగానో చెడుగానో పరిగణించేటువంటి అవకాశం ఉంది. అంటే దైనందిన జీవితంలో యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి, ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి, ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి. ఎంతో కాలంగా మీరు పడుతూ ఉన్నటువంటి శ్రమ, ఎంతో కాలంగా ఉత్కృష్టవంతంగా మీకు కలుగుతున్నటువంటి నష్టం, ఇబ్బందుల నుంచి బయటపడగలిగినటువంటి పరిస్థితులు మాత్రం తప్పకుండా ఉన్నాయి. అయితే జీవన గమనంలో స్థాన బలాన్ని కోల్పోయాం, వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులను ఎదుర్కొంటున్నామనుకుంటున్నటువంటి మీకు సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి అవకాశం ఉంది. యోగదాయకమైనటువంటి ఫలితాలని తప్పకుండా పొందగలిగినటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. జీవితంలో కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తుల చేతిలో ఓడిపోయాం, లేకపోతే విధి మనల్ని వంచింది, ఒక వృత్తిని వ్యాపారాన్ని చేపట్టి ఘోరంగా దెబ్బతిన్నాం, ఇక జీవితంలో మళ్ళీ ఎందుకు కొరవగాకుండా ఉంటున్నామన్నటువంటి పరిస్థితుల నుండి ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు. మీ దైనందిన జీవితంలో కూడా సరిగ్గా అదే జరగబోతుంది. జీవన గమనంలో మళ్ళీ మీ కాళ్ళ మీద మీరు నిలబడుతూ ఉత్కృష్టవంతమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా లాభించేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితంలో మన జీవితంలో మంచి చెడు జరిగే సందర్భంలో రెండు అంశాలు ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. మన జీవితంలో ఒక స్త్రీ లేదా పురుషుడు పరిచయం అవుతారు. వీళ్ళ యొక్క పరిచయం ఆరు మాసాలు సంవత్సర కాలంలో ఉంటుంది. ఈలోపు మంచి యోగం కాస్త దుర్యోగంగా మారిపోయి అపోహలు, అపార్థాలు, అపనిందలు కూడా జరుగుతూ ఉంటాయి. సరిగ్గా సింహరాశి వారి యొక్క జాతకంలో కూడా కొంతమంది వ్యక్తుల యొక్క చేతిలో మోసపోవటం, అపకీర్తి పాలవటం, ఇబ్బందులు పడేటువంటి సందర్భాలు ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. అతి మంచితనం చేత, నమ్మకం, విశ్వాసం చేత కొంతమంది వ్యక్తుల్ని నమ్మటం, విశ్వసించటం, కొన్ని సందర్భాల్లో ఆ నమ్మినటువంటి